ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. వారు పరిశుద్ధాత్మ సంబంధులు రా, వారు బజార్ మనుషులు కారు మల్లెపూలు పెట్టుకోవడానికి అన్న విషయాన్ని సంథింగ్ ఏ సందర్భాన్ని బట్టి అది ఎలా జరిగిందో సంఘం లోపలనే జరిగింది కదండి. దానిని మనం ఎంతో దూరం తీసుకెళ్తున్నాం. ఒకరము కాదు, అందరము కలిసి ఎంతో దూరం తీసుకెళ్తున్నప్పుడు మరి ఆ మాటకు జవాబు ఏంటండి? జవాబు దొరకాలి కదండి. అన్న వ్యక్తిని మనం ఎలా అన్నావు ఏంటి అని అడగడం మానేసాం. కానీ మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఆ వ్యక్తి ఆ ఒకటే మాట, కానీ మనము ఎలా అన్నావు అని అడిగే ప్రశ్నించే ప్రతి వారము ఎన్ని మాటలు అంటున్నాం. మరి ఆ మాటలకు సమాధానం చెప్పగలరా మీరు? చెప్పాలి. ఎందుకో తెలుసా? షాలేం బ్రదర్ ఈ మాటకు సమాధానము చెప్పాలి అంటే అన్నవారు కూడా సమాధానము చెప్పాలి కదండి. ఒక్కసారి కరుణాకర్ గారు మీకు ప్రేజ్ the lord అండి. ప్రవీణ్ పగడాల గారు మరణించినప్పుడు మీరు ఒక మాట అన్నారు, పాస్టర్ పెళ్ళాలు లేసిపోతే కూడా మమ్మల్ని అంటారు అని అన్నారు. ఇంకో మాట ఏమన్నారు? పాస్టర్ పెళ్ళాల్ని మా దగ్గరికి పంపించండి అని అన్నారు. అంటే ఒకవేళ మీరు ఆ మాట అన్నారు, ఒకవేళ మీలాగనే పాస్టర్స్ కూడా అదే మాట అంటే మీకు విలువ ఉందా? ఆలోచించండి. ఎందుకండి నోరు జారడం ఎందుకు, జారించడం ఎందుకు? చర్చిల ముందళ్ళల్లో కాండమ్స్ అమ్ముతున్నారా? ఎవరి కొరకు అమ్ముతున్నారు? ఎవరు అమ్ముతున్నారు? ఎందుకు అమ్ముతున్నారు? ఎక్కడ చూసారు మీరు? చూసిన మీరు వీడియో తీయలేదేంటండి? తీసిన మీరు ఏ చర్చిలో ఎవరు ఏ బ్రదర్సు అనేది మీరు సమాజంకు పరిచయం చేయలేరేంటండి? ఆలోచించండి. ఒక ఫ్లవర్స్ గురించి తీసి క్రిస్టియానిటీని పూర్తిగా అవమానపరచాలనుకుంటున్నారేమో. ఒకటి, అవమానపరిచినంత మాత్రాన క్రిస్టియానిటీ ఏ మాత్రము కూడా కృంగిపోదు. కానీ మీరు అనే మాట ఏ విధంగా ఉందో తెలుసా? ఒకవేళ మొరటివాడు ఎదురుగా ఉంటే ఏమనేవాడో తెలుసు కదా మీకు, అనేవాడు తెలుసు కదా మీకు. ఆ మాట నేను అననండి, ఏమనేవాడో ఆలోచించండి. ఏంటండి లైవ్లో మాట్లాడేవారు మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు? మరియమ్మ ప్రైవేట్ పార్ట్ చుట్టూ ఫ్లవర్స్ చుట్టాలని. ఏంటండి బ్రదర్స్ మాట్లాడే మాటలేనివి స్త్రీల గురించి? ఏంటండి మాటలు మాట్లాడడం? క్రీస్తుని గురించిన సంభాషణ ఏ విధంగా ఉంది మీది? అంటే మీరు ఏమి మాట్లాడినా చెల్లుతుంది, మీరు ఏం మాట్లాడినా చెల్లుబాటు. క్రైస్తవుడు సంథింగ్ రాంగ్ తన సంఘంలో తన బోధిస్తూ బై మిస్టేక్ ఉదాహరణ రీతిగా చెప్పిన దానిని ఇంతవరకు తీసుకొచ్చారు. రాధా మనోహర్ దాస్ గారు ఏంటి క్రైస్తవుల స్త్రీ గురించి మాట్లాడేటి? వాడిపోకముందే నన్ను వాడుకో అనే పాట గురించి, యేసుక్రీస్తు ప్రభుల వారు జననం గురించి. మరి మీ స్థితి ఏమై ఉన్నది? మీ గతి ఏమై ఉన్నది? మీరెవరో తెలుసా మీకు? మీరెవరో మొట్టమొదటగా తెలుసుకోండి.
యేసుక్రీస్తు ప్రభుల వారిని అనే ముందు మీరెవరో తెలుసుకోండి. వాడిపోకముందు వాడుకో అన్న పదానికి మీ ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉన్నారేమో తెలుసుకోండి, ఆడబిడ్డలు అనే ముందు కదా. ప్రియా చౌదరి గారు, ప్రైజ్ the lord అండి. మీరు స్త్రీలు, మీరంటే చాలా గౌరవం నాకు. కానీ మీరు ఇరుపక్షాలు చూడాలి కదండి. బ్రదర్ అన్నారండి, షాలేం బ్రదర్ గారు సంథింగ్ ఏ విధంగా అన్నను అన్నాడు, ఆ మాట వినబడింది మనకు. మరి ఆ ఒక్క మాటకు ఇన్ని మాటలు మీ ముందు మాట్లాడుతున్నారు స్త్రీల గురించి, పాస్టర్ భార్యల గురించి. మేము మీతో సమానమైన స్త్రీలం కామా అండి? మీరు ఎందుకు స్పందించట్లేదండి ప్రియా చౌదరి గారు? ఇంతమంది స్త్రీలు మాట్లాడారు, నేను ఎవరిని అడగట్లేదు. మిమ్మల్ని అడిగేటంత హోదా నాకు లేకపోవచ్చు, సాటి స్త్రీగా నేను అడుగుతున్నాను. ఏంటండి సమాజంలో ఏం జరుగుతుంది? అన్నవారిని గద్దించి వదిలేయాలి కదండి. కానీ ఎదుటున్న వారు కూడా అన్న ఒక్క మాటకు 100 మాటలు అంటున్నారు. ఈక్వల్ అయిపోయినట్లే కదండి, ఈక్వల్ అయినట్లే కదా. ఈక్వల్ అయినప్పుడు ఆ సమస్యను వదిలిపెట్టాలి కదండి. మరి ఎందుకు వదిలేయలేకపోతున్నారు? అది ఎంత పెద్దగా అవుతుంది? 230 కేసులు ఇంకొకరు పెడితే ఇక్కడ నుంచి వీరు పెట్టారు, వీరు మా వాళ్ళు పెట్టారు. అంటే ఒక్క మాటకు మీరు అంత వైరల్ అంటున్న మాటల్ని మేము ఓర్చుకుంటుంటే ఆ ఒక్క మాట మీరు ఓర్చుకోలేకపోయారు. ఆ ఒక్క మాటను మీరు ఇంత దూరం తీసుకొచ్చారు. ఆ ఒక్క మాట మీరు ఓర్చుకొని ఉంటే ఇన్ని మాటలు మమ్మల్ని మీరు అనేవారు కాదు కదా. అన్నారు అని కూడా ఇంకా మళ్ళీ మరలా క్రైస్తత్వాన్ని, స్త్రీలను, మరియమ్మ తల్లిని నానా విధాలుగా మీరు మాట్లాడుతున్నారు. మాట్లాడండి, పర్వాలేదు. కానీ మేము కూడా స్త్రీలమన్న సంగతి స్త్రీ సమాజము గుర్తించాలని కోరుకుంటున్నాను. స్త్రీ సమాజము గుర్తిస్తే మీరు బ్రదర్స్ అన్నది బ్రదర్స్, నోరు జారింది బ్రదర్, బ్రదర్ని అనాలి, స్త్రీలను మీరు అనకూడదు అని అనేవారండి మీరు ఎవరైనా సరే. కానీ మీరు అనలేదు. అంటే ఇప్పుడు ఏమనాలి? క్రిస్టియానిటీని ఒక్కటి చేసి సర్వ సమాజం ఒక్కటై క్రిస్టియన్లో ఉన్న స్త్రీలను పురుషులను కలిపి తిడుతుండ్రు అనేది మాకు భావన కలుగుతుంది. ఎందుకు కలగదండి ఈ విషయము? మీరు కూడా గద్దిస్తే అందరూ మాకు అలా అదే విధంగా కలిగేది కాదు. కాబట్టి ఇది చినికి చినికి ఇంత దూరం, ఇంకా ఎంతో దూరం, ఇంకో ఎన్ని మాటలు అనాల్సి వస్తుందో. ఈరోజు మీరు కేసు వేశారని మా వాళ్ళు వేశారు కేసు, రేపు ఇంకేదైనా చెప్తే మీరు చేశారు మేము చేశారు అనే దానికి రాకముందే రాధ మనోహర్ గారు కానీ కరుణాకర్ సుగ్గున కానీ దయచేసి మీ నోటిని అదుపులో పెట్టుకోండి. ఎందుకో తెలుసా? ఎందుకు పెట్టుకోవాలంటే సమాజంలో మనం బ్రతుకుతున్నాం. ఎప్పుడు ఎవరం ఎక్కడ ఎలా ఏ స్థితిలో కన్ను మూస్తామో ఊపిరి వదులుతామో తెలియదు మనకు. ఉన్నంత కాలము భారతదేశంలో ఉన్నాం. ఒకరినొకరు గౌరవించుకుంటూ సహోదరి సహోదర భావంను పెంచుకుంటూ ముందుకు సాగేట్లు ప్రయత్నం చేయాలి. కానీ దీన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలి, ఏమో చేయాలి, ఇలా మాటలు అనాలి, రెచ్చగొట్టాలి, వారి జీవితాలను రోడ్డుకు తీసుకురావాలని ఎంత సాధ్యమండి? ఎంతవరకు ఇది మీరు మంచితనంగా మీరు ఎంచుకుంటున్నారండి? అంటే క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కారా? మేము ఆడవాళ్ళం కామా? మేము అనకూడదా? మేము హెచ్చరించకూడదా? ఎందుకంటారు మీరు మమ్మల్ని? ఒక్కసారి మీరు అదే పదాన్ని అపోజిట్ చూసుకోండి. పాస్టర్ భార్యలందరూ మా దగ్గరికి పంపించండి అని మీరు అన్నారు. ఒకవేళ మొరటి వాళ్ళు ఏమైనా ఉంటే అపోజిట్ చూసుకోండి. మొరటి వాళ్ళ అపోజిట్ అంటే మీకు గౌరవం ఉందా అండి? అంటే ఓర్చుకుంటున్నారు కానీ ఎంత లేసి అంటే అంత లేసి మాట్లాడొద్దండి. అందరం కలిసే ఉంటున్నాం, కలిసి ఉందాం. దాని కొరకు ప్రయత్నించండి. ఆ ప్రతిఫలాన్ని ప్రజలకు చూపించండి. కానీ మనమే ఈ విధంగా జారితే తెలియని పిల్లలు ఇంకే విధంగా రెచ్చిపోతారు? మనము సమాధాన పరిచేవారిగా ఉండాలి కానీ రెచ్చగొట్టేవారిగా మనము ఉండకూడదు. ప్రియా చౌదరి గారు, మీరు మా పక్షంగా కూడా మాట్లాడాలండి, ప్లీజ్. మీరు మాట్లాడగలరు. మీరు తలుసుకుంటే క్రైస్తవ స్త్రీలను ఎవరిని కూడా ఒక్క మాట అనకుండా చూస్తారు. మా మీద ఒక మాట ఎవరు అనడానికి కూడా భయపడేట్లు మీరు చేయగలరండి. మీరు ఒకరే కరెక్ట్గా మాట్లాడతారు, మీరొకటే నిదానించి మాట్లాడతారు, మీరొకరే ప్రతి సమస్యకు పరిష్కారం చెప్తారు. ప్రియా చౌదరి గారు, మీరు తప్పకుండా మాట్లాడతారని నేను నమ్ముతున్నాను మిమ్మల్ని. మీరు మాట్లాడండి. క్రైస్తవ స్త్రీల గురించి మాట్లాడిన ప్రతి మాట గురించి మా పక్షంగా మీరు మాట్లాడాలి, మాట్లాడతారని నమ్ముతున్నామండి. ఈ మాటలకు దేవుడు దీవించునుగాక. ఆమేన్.